Hello hi friends, YouTube మిత్రులకి నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని కరెక్ట్గా టైప్ చేయండి, ఎందుకంటే చాలామంది జగన్ కార్స్ అని కొడుతున్నాడు, అట్లా కొడితే రాదు. Jagan car Bazar కరెక్ట్గా టైప్ చేయాలి, అట్లా కొడితేనే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది, ఎవరిని అడగాల్సిన పని లేదు. ఇక మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఈవినింగ్ సెవెన్ ప్రతిరోజు. ఫోన్ కాల్స్ కూడా మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే, సెవెన్ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. మంగళవారం ఒక్కరోజు మాత్రం ఎవరు కాల్ చేయొద్దు, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు ఆర్టీఏ వర్క్స్ అన్నీ ఈ వారం రోజులు అమ్మిన ఆర్టీఏ వర్క్స్ అన్నీ నేనే చేస్తాను కాబట్టి ఆ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. ఆఫీస్ జస్ట్ ఓపెన్ చేసి ఉంటుంది, జస్ట్ వచ్చి చూసుకోవచ్చు, వాచ్మెన్ ఉంటారు అంతే, క్లోజ్ అయితే ఉండదు. డెలివరీ కావాలంటే డెలివరీలు ఉంటాయి, ఏమైనా అర్జెంట్ డెలివరీ కావాలన్నా ఏమైనా సీసీ పేపర్ల కోసం వచ్చే వాళ్ళు రావచ్చు, ఇస్తాం. ఇక్కడ వాచ్మెన్ ఉంటారు, మీ బండి నెంబర్ చెప్తారు, సీసీ పేపర్లు ఎట్లా ఈ విధంగానే చేసుకుంటారు. కానీ ఆ రోజు మాత్రం ట్రయల్ ఉండదు, చూసుకోవచ్చు వచ్చి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్ల వీడియో మనం చేయడం జరుగుతుంది. ముందుగా వచ్చేసి గ్రాండ్ i ten. ఈ వెహికల్ వచ్చేసి Grand i ten sports two thousand nineteen model, తొంభై మూడు వేలు తిరిగింది. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నారు. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది Grand i ten sports petrol vehicle, మంచి మైలేజ్ ఇస్తుంది. వెహికల్ వచ్చేసి I twenty Magna, దీంట్లో రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. యాక్చువల్గా ఇది ఓల్డ్ మోడల్కి ఎయిర్ బ్యాగ్ రావు, దీనికి వస్తుంది రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. వెహికల్ అయితే ఆల్మోస్ట్ స్పోర్ట్స్తో సమానం. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఒక ఇన్సూరెన్స్ ఒకటే లేదు. Petrol vehicle i twenty Magna రెండు వేల పదహారు మోడలు. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బాగుంది బండి, పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడే. రెండు వేల పదహారు ఉందా ఎక్సెంటు, లక్ష పదహారు వేలు తిరిగింది, మూడు లక్షల పదిహేను వేలు. డీజిల్ వెహికల్ వచ్చేసి Tata Tigor X Z, push start button వస్తుంది. టైర్లు కూడా అన్నీ షోరూమ్స్ వచ్చిన టైర్లు ఉన్నాయి. ఓన్లీ యాభై వేలే తిరిగింది. పెట్రోల్ వెహికల్ ఐదు లక్షల అరవై వేలు, ఐదు లక్షల అరవై వేలు టాటా టిగోర్ ఎగ్జెడ్ రెండు వేల ఇరవై రెండు, ఓన్లీ యాభై వేలే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i ten Magna రెండు వేల పంతొమ్మిది మోడల్, కేవలం ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది ఓన్లీ. ఇది కూడా అంతే, ఇట్లా పెట్రోల్ వేసుకొని అట్లా వెళ్ళిపోవాలి. ఓన్లీ ఇరవై ఒక్క వెయ్యి, షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ నెంబర్ వన్, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి అన్నీ. ఐదు లక్షల పది వేలు రెండు వేల పంతొమ్మిది, ఓన్లీ ఇరవై ఒక్క వెయ్యి. మీరు ఎక్కడైనా పోయి చెక్ చేసుకోవచ్చు షోరూంలో. మన యాక్చువల్గా ఫైవ్ ఫార్టీ ఉంది, దీని మీద చూడండి ఫైవ్ ఫార్టీ ఉంది, డిస్కౌంట్ ఫైవ్ టెన్ పెడుతున్నాం ఈరోజు. ఇందులో కూడా ఇంకా కొద్దిగా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఫైవ్ ఫార్టీ ఉంది, మన ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు తగ్గించాము ఈరోజు. ఈ వెహికల్ వచ్చేసి Honda Amaze top end V X top end, లక్ష నలభై ఆరు వేలు తిరిగింది, లక్ష నలభై వేల వరకు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. Vehicle number one condition, full insurance ఉంది, ఏ టు జెడ్ వర్జిన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదిహేను విఎక్స్ డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది హోండా అమేజ్.
వెహికల్ వచ్చేసి శాంట్రో రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్, డెబ్బై ఐదు వేలు తిరిగింది. Petrol plus CNG. CNG మాత్రం కొట్టిస్తలేరు, వాడతలేరు, ఓన్లీ పెట్రోల్ మీద వాడుతున్నారు. రెండు లక్షల పదిహేను వేలు మోడల్ ప్రైస్ పెట్రోల్. వెహికల్ వచ్చేసి సెలీరియో రెండు వేల పదిహేడు model, petrol plus C N G, company fitted C N G. మంచి మైలేజ్ ఇస్తుంది, థర్టీ ఇస్తుంది మైలేజ్ సిఎన్జిలా. సెలీరియో రెండు వేల పదిహేడు మోడలు, మూడు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమరు. యాభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది, ఓన్లీ యాభై ఎనిమిది వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది ఈ వెహికల్కి. ఇందులో కూడా ఇంకా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, మీరు రండి నేను మాట్లాడిస్తా ఓనర్తో. వెహికల్ వచ్చేసి గ్రాండ్ i ten sports రెండు వేల పంతొమ్మిది మోడల్, కేవలం పదిహేను వేలే తిరిగింది. సార్ వాళ్ళు ఇక్కడ ఉండరు, యూపీలో ఉండరు, వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి వెళ్ళి. ఇన్ని రోజులు ఉండే హైదరాబాద్లో, ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు. ఓన్లీ పదిహేను వేలు. ఐదు సర్వీ ఐదు సర్వీసింగ్లు అయినాయి, ఐదు సర్వీసింగ్లు అన్నీ ఓన్లీ సర్వీసింగ్ చేయించడే. షోరూంలో కూడా హిస్టరీ ఉంది, చూశాను నేను కూడా, మీకు కూడా రండి చూపిస్తా. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ బండి కొంటే ఎట్లా ఉంటుంది అట్లా ఓన్లీ పదిహేను వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ షోరూమ్ కూడా పోయి చెక్ చేసుకోవచ్చు. కాకపోతే కస్టమర్ కొంచెం డిమాండ్ మీద ఉన్నారు, ఐదు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, పదిహేను వేలు తిరిగింది కాబట్టి ఇక షోరూమ్ బండి కొన్నట్టే. బండి మీరు ఒకసారి స్టార్ట్ చేసి చూసండి, మీకు అర్థమైపోతుంది, అంత ఒరిజినల్ ఉంది వెహికల్. వెహికల్ వచ్చేసి i ten Magna రెండు వేల పదకొండు, అరవై ఎనిమిది వేలు తిరిగింది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, పెట్రోల్ వెహికల్, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదకొండు మోడలు i ten Magna, ఇది కూడా పది పదకొండు రిజిస్ట్రేషన్, ఒక లక్ష తొంభై వేలు i ten same model. Swift Dzire L D I diesel vehicle, vehicle నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, లక్ష రెండు వేలు తిరిగింది. వెహికల్ అయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. దీని మీద మనం చిన్న పని ఉండి పటాన్చెరు ఆర్టీ ఆఫీస్కి పోయి వచ్చిన నిన్న, చిన్న పని ఉంటే నిన్న. బండి అయితే మంచిగా ఉంది, ఒక హెడ్ లైట్ ఒకటే వేసుకోవాలి అంతే తప్పించి ఏం లేదు. ఇంజన్ చాలా బాగుంది, టైర్లు కూడా నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, మంచి మైలేజ్ ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. డీజిల్ వెహికల్ రెండు వేల పది, ఇంకా వ్యాలిడిటీ ఉంది, ఇంకా six months seven months validity ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. స్విఫ్ట్ డిజైర్ లాంగ్ డిక్కీ ఉంటుంది, లాంగ్ జర్నీ వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, నేను రండి నేను ఓనర్తో మాట్లాడిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Brezza Z D I plus A M T automatic, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఎనభై మూడు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేలు. Two thousand eighteen nineteen registration, Z D I plus diesel vehicle automatic. వచ్చేసి ఏ స్టార్ లక్ష ఎనభై ఐదు వేలు, రెండు వేల పన్నెండు మోడల్. వచ్చేసి రెండు వేల పది స్విఫ్ట్ లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్. రెండు వేల పది కస్టమర్ వచ్చేసి రెండు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పది స్విఫ్ట్ లక్ష ముప్పై ఐదు వేలు మొత్తం షోరూమ్ ట్రాక్, బాగుంది వెహికల్, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. రెండు వేల పదమూడు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ వెహికల్ అయితే ఈ వెహికల్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. లక్ష నలభై వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదమూడు Swift Dzire V D I diesel vehicle, Android system కూడా ఉంది ఇందులో. వెహికల్ వచ్చేసి Ford Figo Aspire diesel vehicle, మీకు ట్వంటీ ఫైవ్ వరకు మంచిగా మైలేజ్ ఇస్తుంది. చాలా బాగుంది వెహికల్. ఎనభై నాలుగు వేలు తిరిగింది, డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేడు మోడలు ఫోర్డ్ ఆస్పైర్, మూడు లక్షల తొంభై వేలు రెండు వేల పదిహేడు. ఒక వంద కిలోమీటర్ వేయించినాకనే డబ్బులు ఇవ్వండి, ఎందుకంటే ఈ వెహికల్ మీద నేను ఎందుకంటే చిన్న చిన్న పనులు ఉన్నప్పుడు అన్ని వెహికల్స్లో మేము ట్రయల్కి వెళ్తుంటాం. ఈ వెహికల్ మీద నల్గొండ పోయించిన టోల్ గేట్లు కూడా ఉన్నాయి, నేను మీకు చూపిస్తా. నాకైతే ట్వంటీ సిక్స్ మైలేజ్ ఇచ్చింది, నేను ఎనభై దాటా స్పీడు. కొంచెం టచ్అప్లు ఉన్నాయి అంతే, కానీ ఇంజన్ మాత్రం నెంబర్ వన్. వంద కిలోమీటర్ కాకపోతే రెండు వందల కిలోమీటర్ వేసినాకనే డబ్బులు ఇవ్వండి. ఈ బండి ఇరవై ఐదు మైలేజ్ పక్కా ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. వెహికల్ వచ్చేసి వ్యాగనర్ రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషన్, రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. ఎనభై ఆరు వేలు తిరిగింది. వచ్చేసి రెండు వేల పదకొండు తొంభై నాలుగు వేలు తిరిగింది ఆల్టో కేటెన్. ఈరోజు ఆఫరు లక్ష ఇరవై ఐదు వేలు. యాక్చువల్ లక్ష యాభై పెట్టినాం, లక్ష ఇరవై ఐదు వేలు. ఇందులో కూడా ఇంకా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. రెండు వేల పదకొండు ఆల్టో కేటెన్. వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు బ్లూ డ్రైవ్, బాగుంది వెహికల్. రెండు రెండు లక్షల అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. వచ్చేసి ఆల్టో కేటెన్ కస్టమర్ వచ్చేసి ఒక లక్ష అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పన్నెండు వచ్చేసి రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్ వ్యాగనర్ అరవై తొమ్మిది వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వ్యాగనర్ విఎక్స్ఐ. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ యాభై ఎనిమిది వేలు తిరిగింది, రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, యాభై ఎనిమిది వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి ఆరు లక్షల యాభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, మీరు రండి నేను మాట్లాడిస్తాను. స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ నైంటీ నిన్న వీడియో పెట్టిన ఫోర్డ్ ఫిగో ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, డీజిల్ వెహికల్ రెండు వేల పన్నెండు, చాలా బాగుంది వెహికల్. రెండు వేల పదమూడు Alto C N G petrol plus C N G thirty plus mileage ఇస్తుంది. రెండు లక్షల ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి Swift Dzire Tourist petrol plus C N G taxi plate taxi plate vehicle ఐదు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమరు. ట్యాక్సీ ప్లేట్ వాళ్ళకి చాలా ఓలా ఊబర్ నడుపుకున్న వాళ్ళకి రెండు వేల ఇరవై ఒకటి మళ్ళీ పెట్రోల్ ప్లస్ సిఎన్జి కూడా ఉంది కాబట్టి మంచిగా యూజ్ అవుతాయి ట్యాక్స్ ప్లేట్ నడుపుకున్న వాళ్ళు. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, మీరు రండి నేను మాట్లాడతారు. రెండు వేల ఇరవై ఒకటి మోడల్, రెండు సీల్ టైర్లు వేయించిండు మొన్న రీసెంట్గా. రీడింగ్ వచ్చేసి ఒక్క నిమిషం, రీడింగ్ వచ్చేసి కేవలం డెబ్బై మూడు వేలే తిరిగింది, ఓన్లీ డెబ్బై మూడు వేలే తిరిగింది. వెనక రెండు టైర్లు అయితే షోరూమ్స్ వచ్చినాయి ఉన్నాయి.
వచ్చేసి బెలినో డెల్టా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్, యాభై ఐదు వేలే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు వచ్చేసి అన్ని టైర్లు నాలుగిటికి నాలుగు టైర్లు కొత్త టైర్లు మొన్ననే వేయించారు, నాలుగు టైర్లు, బిల్లు కూడా ఉంది. కస్టమర్ వచ్చేసి ఐదు తొంభై ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బెలూనో డెల్టా ఓన్లీ యాభై ఐదు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఒకటి లేదు అంతే. ఇలా వచ్చేసి I twenty sports రెండు వేల పదహారు మోడల్, ఓన్లీ నలభై ఎనిమిది వేలే తిరిగింది, ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు. షోరూమ్ ట్రాక్ కస్టమర్ అయితే ఉందని చెప్తున్నారు. ఐదు లక్షల ముప్పై వేలు, రెండు వేల పదహారు I twenty sports, చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ పెట్రోల్ వెహికల్, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా పెట్రోల్ వెహికల్ ఇది. ఇది ఏమో డీజిల్ ఇప్పుడు చెప్పబోయేది. నెక్స్ట్ వచ్చేసి ఇది డీజిల్. ఇది రెండు వేల పద్నాలుగు పదిహేను రిజిస్ట్రేషన్, డీజిల్ వెహికల్ స్పోర్ట్స్. ఇది కూడా తొంభై ఎనిమిది వేలు తిరిగింది, తొంభై ఎనిమిది వేలు తిరిగింది. ట్రాక్ ఉందంటున్నారు కస్టమరు. వెహికల్ అయితే ఎటు జెడ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది, ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, మీరు రండి నేను మాట్లాడిస్తాను. నెక్స్ట్ వెహికల్ నిసాన్ టెరానో రెండు వేల పద్నాలుగు మోడలు, లక్ష పదివేలు తిరిగింది వెహికల్, నాలుగు సీల్ టైర్లు, ఎక్సెల్ వేరియంట్, రెండు ఎయిర్ బ్యాగులు కూడా వస్తాయి. చాలా బాగుంది vehicle, white colour, single owner, లక్ష పదివేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు రండి ఇంకా తగ్గిద్దాం. నిసాన్ టెరానో రెండు వేల పద్నాలుగు మోడల్, టీఎస్ వచ్చేసింది. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు WagonR L X I petrol plus C N G, ఒక లక్ష తొంభై ఐదు వేలు సిఎన్జి ఉంది దీనికి వ్యాగనర్. రెండు వేల పదమూడు Alto L X I petrol plus C N G ఒక లక్ష తొంభై ఐదు వేలు, రెండు వేల పదమూడు లక్ష తొంభై ఐదు వేలు సిఎన్జి ఉంది దీంట్లో, కంపెనీ ఫిట్టెడ్, ముప్పై ఇస్తుంది మైలేజ్. వెహికల్ వచ్చేసి విఎక్స్ఐ రెండు వేల పదమూడు స్విఫ్ట్ డిజైర్ మూడు లక్షల పదివేలు. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆల్టో పెట్రోల్ వెహికల్, అది కూడా పెట్రోలే, రెండు పెట్రోల్ వెహికలే. విఎక్స్ఐ అంటే పెట్రోలే. ఇది ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది అరవై నాలుగు వేలు తిరిగింది, రెండు లక్షల ఎనభై వేలు. నిన్న వీడియో కూడా ఉంది యూట్యూబ్లో చూడండి ఫుల్ వీడియో. వెహికల్ వచ్చేసి హోండా బ్రియో రెండు వేల పదమూడు మోడలు, బ్రియో రెండు లక్షల డెబ్బై వేలు, పెట్రోల్ వెహికల్, డెబ్బై ఆరు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు వేల పదిహేను హోండా జాజ్ డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది, ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది, ఎనభై ఐదు వేలు తిరిగింది, రెండు వేల పదిహేను మోడలు. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు, రెండు వేల పదిహేను.
హోండా జాజ్ డీజిల్ వెహికల్ వచ్చేసి ఎర్టిగా విఎక్స్ఐ ఆప్షనల్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్, కేవలం పదివేలు మాత్రమే తిరిగింది. మూడు సర్వీసింగ్లు అయినాయి, మూడు సర్వీసింగ్ల బిల్లులు కూడా కార్లోనే ఉన్నాయి. జెన్యున్ రీడింగ్. కస్టమర్ వచ్చేసి తొమ్మిది లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో టైటానియం, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తుంది. మొన్న నిన్న పెట్టిందేమో అది టైటానియం కాదు, ఎయిర్ బ్యాగులు రావు, బేసిక్ అది. ఇదేమో టైటానియం రెండు వేల పద్ పన్నెండు మోడల్, సేమ్ మోడల్స్ మాత్రం. ఎనభై వేలు తిరిగింది, డీజిల్ వెహికల్. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి రెండు వేల పది శాంట్రో జిఎల్ఎస్, ఒక లక్ష డెబ్బై వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఇంకా వ్యాలిడిటీ ఉంది. ఎనభై ఏడు వేలు తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి, ఎల్పిజి యాభై ఐదు రూపాయలు కొట్టిస్తే పద్దెనిమిది కిలోమీటర్ వస్తుంది మైలేజ్. పెట్రోల్లో కూడా అంతే. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు ఆల్టో కేటెన్, అరవై ఎనిమిది వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి టూ ఎయిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రెండు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. వెహికల్ వచ్చేసి ఆల్టో కేటెన్, ఈరోజు సండే ఆఫరు లక్ష ముప్పై ఐదు వేలు, రెండు వేల పన్నెండు ఆల్టో కేటెన్. కస్టమర్కి అర్జెంట్ ఉంది, ఇంజన్ చాలా బాగుంది, మీరు కావాలంటే టెస్ట్ డ్రైవ్ చేయండి. యాభై కిలోమీటర్ కావాలంటే లక్ష ముప్పై ఐదు వేలు ఫైనల్ ఆఫర్ ఈరోజు, రెండు వేల పన్నెండు ఆల్టో కేటెన్. వెహికల్ కూడా ఆఫర్ ఫైనల్ ఈరోజు లక్ష ముప్పై ఐదు వేలు, రెండు వేల పది ఫోర్డ్ ఫిగో డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది, రెండు వేల పది. వెహికల్ వచ్చేసి Chevrolet Beat L T top end petrol vehicle, రెండు వేల పది, లక్ష నలభై వేలు. ఇందులో కూడా ఇంకా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది, పెట్రోల్ వెహికల్. వచ్చేసి టాటా నానో, టాటా నానో కేవలం డెబ్బై ఐదు వేలు. వచ్చేసి రెండు వేల పన్నెండు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది, మీరు రండి మాట్లాడేద్దాం. వచ్చేసి రెండు వేల పదహారు ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు లక్షల నలభై ఐదు వేలు. చెవర్లెట్ బీటు డీజిల్ వెహికల్ రెండు వేల పదకొండు లక్ష యాభై వేలు. వెహికల్ వచ్చేసి ఆల్టో కేటెన్ రెండు వేల పద్నాలుగు మోడలు, రెండు వేల పద్నాలుగు ఒక లక్ష తొంభై వేలు మాత్రమే ఈరోజు ఆఫర్, రెండు వేల పద్నాలుగు ఆల్టో కేటెన్. వెహికల్ వచ్చేసి ఇప్పుడే వచ్చింది, two thousand eight Swift, twenty eight వరకు ఉంది, పెట్రోల్ వెహికల్, లక్ష డెబ్బై వేలు మాత్రమే. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నాలుగు సిల్ టైర్లు వేసిండు, సిల్ టైర్లు నాలుగు అయితే అపోలో టైర్లు వేసిండు. విఎక్స్ఐ పెట్రోల్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడిటీ ఉంది, వన్ సెవెంటీ. ఇందులో కూడా స్లైట్లీ బార్గెనింగ్ ఇంకా. వచ్చేసి రెండు వేల పన్నెండు I ten ఎరా రెండు లక్షల పదిహేను వేలు. ఇటు సైడ్ రైగా. ఈ వెహికల్ వచ్చేసి I twenty రెండు వేల పద్నాలుగు మోడలు మ్యాగ్నా డీజిల్ వెహికల్, మూడు లక్షల యాభై వేలు, రెండు వేల పద్నాలుగు I twenty diesel, మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్. టైర్లు కూడా అన్ని టైర్లు బాగున్నాయి, ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, బాగుంది వెహికల్.
అయిపోయింది ఇక కాల్. అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. ఇందులో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి, ఓకేనా ఫ్రెండ్స్? టైమింగ్ ఒకటి మార్నింగ్ నైన్, ఈవినింగ్ సెవెన్ వరకే ఆఫీస్ టైమింగ్, ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా వీడియో పెడితే పూర్తిగా విని కాల్ చేయండి. Thank you so much. Please subscribe చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. అమ్మా.